40 సంవత్సరాలు. Very nice. సౌలు తర్వాత నియమించబడింది ఎవరు?
యెహోషాపాతు.
ఇశ్రాయేలు రాజ్యానికి రాజుగా దావీదు కదా. సౌలు తర్వాత ఎవరు వచ్చారు? వాస్తవానికి రాజక్రమం ప్రకారం సౌలు తర్వాత సౌలు కుమారుడు ఏమవ్వాలి? రాజు అవ్వాలి. యోనాతాను రాజు అవ్వాలి. కానీ యోనాతాను దావీదు దగ్గరికి వచ్చాడు తెలుసా? దావీదా, నేను నమ్ముతున్నాను దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, నేను నీకు సహకారం అవుతాను, నువ్వు రాజు అవుతావు అన్నాడు. ఈ ఇద్దరిని ముందు పెడతాను, సౌలుని ముందు పెడతాను, దావీదుని ముందు పెడతాను. ఇద్దరిలో ఒక చిన్న కాంట్రాస్ట్ చెప్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. సౌలు ప్రజల చేత ఎంపిక చేయబడిన వ్యక్తి. ఇప్పుడు సౌలు ఎవరు ఎన్నుకున్నారు? ప్రజలు ఎన్నుకున్నారు. దేవుడి దగ్గరికి వచ్చి, ప్రభువా మాకు రాజు కావాలి, మాకు రాజు కావాలి, మాకు రాజు కావాలంటే దేవుడు అన్నాడు, నన్ను ప్రక్కన పెట్టి మీకు రాజు కావాలన్నారు కదా, సరే తీసుకో, ఎవరు కావాలి? సౌలు చాలా ఎత్తుగా ఉన్నాడు, భుజముల నుండి అతనితో సాటి అయిన వాడు ఎవరు లేరట, చాలా ఆకర్షణీయంగా ఉన్నాడు. ఈ వ్యక్తి అయితే మాకు యుద్ధాల్లో సహాయం చేస్తాడు, ఈ వ్యక్తి అయితే మా ముందు నడుస్తే మాకు ధైర్యంగా ఉంటుంది, శత్రువులు ఎవరు వచ్చినా కానీ సౌలు ముందు నడుస్తూ ఉంటే వారందరూ భయపడి వెళ్ళిపోతారు కాబట్టి మాకు అన్ని విషయాల్లో విజయాన్ని ఇస్తాడు అని సౌలుని ప్రజలు ఎన్నుకొని తీసుకొచ్చి కూర్చోబెట్టారు ఆ కుర్చీ మీద. దేవుడు అన్నాడు, సరే మీ చాయిస్ కదా, మీకు వదిలేస్తున్నాను, ఆ తర్వాత అతను ఏది చేసినా మీరే భరించాలన్నాడు. సౌలు రాజ్యానికి వచ్చిన తర్వాత దేవుడు అనేకమైన వాగ్దానాలు కావచ్చు, అనేకమైన ఆధిక్యతలు సౌలుకి ఇచ్చిన అవన్నీ నిలబెట్టుకున్నాడా? సౌలు నిలబెట్టుకోలేదా? ఒకనాడు సౌలు నశించిపోయాడు. ఇక్కడ ఒక ఆధ్యాత్మిక సత్యం చెప్తాను, నీ చాయిస్ ఎప్పుడు కూడా ఒకనాడు గతించిపోయేది. నీ చాయిస్లో ఏదైనా జరగాలని నువ్వు కోరుకుంటే అది గతించిపోయేది. కానీ David was the choice of God. Hallelujah. దావీదు ఎవరి చేత ఎన్నుకొనబడ్డాడు? దావీదు దేవుని చేత ఎన్నుకొనబడ్డాడు. సమూయేలు వెళ్ళాడు, బెత్లెహేం వెళ్ళినప్పుడు యెష్షయి కుమారులు పిలిచాడు, ఏలియా వచ్చాడు, ఆ తర్వాత అబీనాదాబు వచ్చాడు, షమ్మా వచ్చాడు, నెతనేలు వచ్చాడు, రద్దయి వచ్చాడు, ఓజం వచ్చాడు. మొత్తం ఆరుగురు వరుసగా నిలబెట్టాడు యెషయి. సమూయేలు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తున్నాడు. దేవుడు అన్నాడు, నో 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 అన్నాడు. ప్రభా, ఆరుగురు రాజానుబాహులు ఉన్నారు, అద్భుతమైన వ్యక్తులు, వీళ్ళు ఎవరో కాదా? అప్పుడు యెషయా వైపు తిరిగి, ఏమండి మీకు ఇంకెవరైనా పిల్లలు ఉన్నారంటే అప్పుడు గుర్తొచ్చాడు ఎవరు? దావీదు. కడసారి వాడు ఉన్నాడండి, గొర్రెలు మేపుతున్నాడండి, పిలవంటారా అన్నాడు. పిలవండి ఒకసారి. అప్పటిదాకా వేసి ఉంటారు. దావీదు కబురు పెట్టారు. దావీదు అలా ఎంటర్ అవ్వగానే దేవుడు తెలుసా, నేను కోరుకున్నవాడు ఇతడే. ఇప్పుడు ఇశ్రాయేలు దేశ పాలనలో సౌలు కన్నా సమర్థవంతంగా ఎవరు పాలించారు చెప్పండి? దావీదు పరిపాలన. శత్రువుల నోళ్ళన్నీ మూసేశాడు. 17 రకాల శత్రువులను నోళ్ళు మూయించాడంట దావీదు. ఆ వాళ్ళందరూ సామాన్యులు అయితే కాదు, అమాలేకులు కావచ్చు, ఫిలిస్తీన్లు కావచ్చు, ఇంకా చుట్టుపక్కల ఉన్న రకరకాల రాజులు, అమ్మోనీలు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ మోయాబీలు కావచ్చు, వీళ్ళందరూ 17 రకాల శత్రువుల నోళ్లు మూయించి దావీదు ఆ రాజ్యాన్ని సుభిక్షంగా నిలబెట్టాడు. ఎందుకోసమో తెలుసా? దావీదు ఎవరి కోరిక? దేవుని కోరిక.
ఇప్పుడు మాట చెప్తాను, జాగ్రత్త వినండి. నీ జీవితంలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఇద్దరు వ్యక్తులు నీ ముందు ఉంటారు. ఒకటి సౌలు ఉంటాడు, రెండోది దావీదు ఉంటాడు. సౌలేమో నీ ఎంపిక, దావీదు ఎవరి ఎంపిక? నువ్వు ఎవరిని కోరుకుంటావు చెప్పు. నిజమా? చెప్పడం మాత్రం దావీదు అనేస్తే చాలా ఈజీగా. దేవుడు నాకు ఏది నిర్ణయిస్తే అది, దేవుడు నాకు ఏది ఇస్తే అది, దేవుడు నన్ను ఎటు నడిపిస్తే అది, దేవుడు నాకు ఏది అనుగ్రహిస్తే అది అని చెప్పడం మాత్రమే కాదు, ప్రాక్టికల్గా దాన్ని రుజువు చేయగలుగుతున్నామా? ఈరోజు మనం చేయాల్సిన ప్రశ్న. Do you want to choose what God has chosen for you already? Do you want to stick to the God's call that God has prepared for you already? మన సొంత నిర్ణయాలు, మన సొంత ఆలోచనలు ఎప్పుడు కూడా సౌలు ఏ విధంగా పతనం అయిపోవడం పతనానికి తీసుకుపోతాయి. కానీ దేవుని నిర్ణయాలు శాశ్వత కాలం నిలబడతాయి. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. దావీదు ఇశ్రాయేలు చరిత్రలో బంగారు అధ్యాయాన్ని లిఖించి, సువర్ణ అధ్యాయాన్ని లిఖించి మరపురాని రాజుగా నిలబడ్డాడు. అందును బట్టే మీరు నూతన నిబంధన తెరవగానే మొట్టమొదటి వచనం ఏముంటుందో తెలుసా? అక్కడ అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు. అంటే మూడు మాటలు. అంటే ఓల్డ్ టెస్టిమెంట్ అంతా కూడా సారం తీస్తే ఇద్దరు వ్యక్తులు బయటకు వస్తారు. ఒకడు అబ్రహాము, రెండవది దావీదు. వాయ్ దేవుడు అంత గొప్ప ఆధిక్యతను దావీదుకి ఎందుకు ఇచ్చాడో తెలుసా? Because David was the choice of God. Whenever you come to the house of God, you need to pray, Lord, let your will be done in my life. నా సొంత ఆలోచన, నా సొంత ఇష్టం కాదు ప్రభువా, నీ చిత్తమే నా జీవితంలో జరుగును గాక. ఇప్పుడు అబ్రహాము దేవుడు చూపించిన పొట్టేళ్ళు పట్టుకున్నాడా, లేకపోతే తన సొంత పొట్టేళ్ళని వెతకడానికి వెళ్ళాడా? దేవుడు ఏదైతే ఇచ్చాడో అది పట్టుకున్నాడు. దేవుడు నీకు ఎవరినైతే జీవిత భాగస్వామిగా ఇచ్చాడో జీవితాంతం వారికి నమ్మకంగా నువ్వు ఉండాలా. దేవుడు ఏ కుటుంబాన్ని అయితే నీకు ఇచ్చాడో ఆ కుటుంబం పట్ల నువ్వు నమ్మకంగా ఉండాలి. దేవుడు నీకు అప్పగించిన దానిని నువ్వు నమ్మకంగా నెరవేర్చినప్పుడు దేవుడు అంటాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా అని ఒక రోజున పిలిచి ఆ పిలుపు కోసం మనం బ్రతుకుదామా? చెప్పండి. మూడు విషయాలు చెప్పాను. అబ్రహాము దేవునికి భయపడువాడని, దేవుని ద్వారా అభినందన పొందడానికి కారణం ఏంటి అంటే